అబ్బన్న గారు చెప్పండి, దీక్షను ఏ విధంగా చూడొచ్చు?
ఒక లంగ పెట్టి ఇలా బీసీలను మోసం చేస్తున్నారు.
72 గంటలతోటి అటు కేంద్రం రాష్ట్రం దిగొస్తుంది అనుకోవచ్చా?
నిజంగా ఇలా బీసీల ఇలా రైతుల నాయకులు కావచ్చు, telangana లో telangana జాగృతిలో పడ్డప్పుడు అనేక సంపన్న వర్గాలకు ఈ జాగృతి వచ్చిన ఎమ్మెల్సీ కవిత మీద ఆనాడు పంపుకోవడం కావాలంటే జాగృతి బ్రహ్మాండంగా ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా దిగొచ్చినాయంటే కేవలం జాగృతి వల్ల వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ రోజు గతంలో కవితమ్మ జాగృతి అధ్యక్షురాలుగా ఉండి telangana కోసం పోరాడిన నాయకురాలు. ఆమెకు పట్టుదలతోని telangana కోసం పోరాడిన నాయకురాలు కాబట్టి ఇలా బీసీలు 75 సంవత్సరాల నుంచి అంత చాలా మంది నాయకులు బీసీ రిజర్వేషన్ అనుకుంటా అందరూ తప్ప ఏదో మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్నారు. ఇలా Congress గవర్నమెంట్ 42% రిజర్వేషన్ ఇస్తానని కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పడం జరిగింది.
ఇది మామూలు విషయం కాదు. జాగృతి రాబోయే రోజుల్లో ఈ యొక్క శక్తిగా తయారై, ఈ యొక్క ఉద్యమకారులుగా తయారై telangana
కాబట్టి దానికి కట్టుబడి ఉండి ఇలా రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ బీసీ రిజర్వేషన్ తెచ్చిన తర్వాత మేము స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోతామని ఆ రోజు చెప్పడం జరిగింది.
ఇలా బీసీల పక్షాన నిలబడతాను కూడా అన్ని గుర్తించింది. కాబట్టి మరి వారందరికీ కూడా బీసీ సంఘాల ద్వారా మద్దతు.
ఈ రోజు మేము క్యాబినెట్ ఆమోదించి ఢిల్లీకి పంపించినాము.
రాబోయే రోజుల్లో జాగృతి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన కార్యక్రమం చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మా సన్నకారులు కూడా సంఘీభావం ఈ అవకాశం ఇచ్చిన
ఢిల్లీలో bjp ఒప్పుకుంటలేరని మాయ మాటలు చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ రోజైతే డిక్లరేషన్ డిక్లేర్ చేసారో 42% అది వచ్చిన తర్వాతనే స్థానిక సంస్థ ఎలక్షన్లకు మీరు పెట్టాలా.
జై కవితక్క, జై జాగృతి, జై జాగృతి. Thank you అన్న. అదే విధంగా ఈ యొక్క దీక్షకు మద్దతుగా ఒడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు ఆనకుంట హరి ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా ప్రదర్శన వారి యొక్క వృత్తి చిహ్నము వారితో ఈరోజు సంఘ నాయకులకి వారి మద్దతు వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
అంతేగాని ఇవాళ మేము ఓకే ఉన్నాము, కేంద్రం ఇస్తలేదు, కేంద్రం ముస్లింలని 10% చేర్చిండ్రని మీరు ఏదో తప్పించుకునే మార్గం చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మా బీసీల కోసము మా కవితమ్మ గారు మాకు అండగా నిలబడి ఇవాళ బీసీ పోరాటాన్ని ఉధృతం చేస్తుంది. కాబట్టి మా బీసీల తరఫున పోరాడడానికి మా కవితక్క మా ఎంబటి ఉంటున్నది.
ఇప్పుడు ఈ యొక్క దీక్షను ఉద్దేశించి
కాబట్టి మేము ఖచ్చితంగా 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోవాలని మేము కోరుతున్నాము.
telangana రాష్ట్ర ఒడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు కొట్టాల యాదగిరి గారిని నేను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
అలాగనే అప్పుడు kcr గారు telangana కోసము ఎట్లయితే ఉద్యమం చేసి కేంద్రం మెడలు వంచి telangana ఎట్లా తీసుకొచ్చిండో, మీరు కూడా 42%ని రిజర్వేషన్ని మీరు కేంద్రంలో మెడలు వంచి ఇలా బీసీ రిజర్వేషన్ని తీసుకురావాలని మేము ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మీరు రైతు పెట్టుబడి సుఖ 2 పంటలు ఎగగొట్టి ఒక పంటకి ఇవ్వడం కానీ, రుణమాఫీ సుఖ సగం మందికి ఇవ్వడము, రైతులకు ఇలా బోనస్ ఇస్తాని బోనస్ ఇవ్వకపోవడము, ఇవన్నీ మాయ మాటలు చెప్పి మీరు ఎట్లయితే మీరు గవర్నమెంట్ పరిపాలిస్తున్నారో అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు బీసీ రిజర్వేషన్ సుఖ మీరు అబద్ధాలు చెప్పి ఏదో కేబినెట్ ఆమోదించాము ఢిల్లీకి పంపినామని తప్పించుకుంటే ఇలా ఊరుకునేది లేదు.
కవిత సంఘం గారు, సగర సంఘం గారు ఈరోజు ఆధ్వర్యంలో మద్దతు తెలపడానికి జంపా హిందీ తీసుకొచ్చి ధన్యవాదాలు.
42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టాలని మేము మీకు విన్నవిస్తున్నాము.
సగర సంఘం సగర సంఘం
మాకు మా అధ్యక్షురాలు కవితమ్మ గారు మా ఎన్నంట ఉండి మా బీసీలకు అండదండలతోని మాకు పోరాడుతని ఆమె 72 గంటలు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది.
సభ సగర సంఘం
మేము సుఖ ఆమెకు అండగా నిలబడి మా బీసీల కోసం పోరాడతామని.